వల్లి వాళ్ళ నాన్న ఆనందరావు రామరాజు ఇంటికి రావటంతో అక్కడ ఉన్న వల్లి కంగారు పడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఎందుకు వచ్చావు నాన్న, మళ్ళీ నాకు టెన్షన్ స్టార్ట్ అయింది అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆనందరావు అయితే అమ్మ నువ్వేం కంగారు పడకు, నేను నీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వల్లి అయితే ఏంటి నాన్న నువ్వు ఇక్కడ ఏం నోరు జారుతావో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది, ముందు నువ్వు నాతో మాట్లాడుకు, ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు కానీ నాతో మాట్లాడుతుంటే నా పీకల మీదకి తెచ్చేలా ఉన్నావు, ఇక్కడ నుండి వెళ్ళిపో నాన్న అంటూ వల్లి ఆనందరావుతో అంటుంది. ఆ మాట వినగానే ఆనందరావు ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నీకు ఒక ఇన్ఫర్మేషన్ మోసుకొని వచ్చానమ్మా, అది మనం ప్రాణాలతో బయటపడవచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వల్లి అయితే ఏంటది అని చెప్పి అంటుంది. ఇప్పుడు తిరుపతి చేతిలో ఉన్న ముంత బంగారం అని అందరూ నమ్ముతున్నారు, కానీ అది బంగారం కాదని మనకు మాత్రమే తెలుసు. కాబట్టి వాళ్ళు ఎలాగైనా సరే ఈరోజు ఆ ముంతలో నుండి చేతిని బయటికి తీసేస్తారంటమ్మా. అలాంటప్పుడు ఆ బిందె బంగారమే అని అందరూ నమ్ముతారు కదా, కానీ అదైతే మాత్రం బంగారం కాదని మనకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఎలాగైనా సరే అది బంగారాన్ని దాన్ని బంగారం చెయ్యాలమ్మా మనం అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నాన్న, దాన్ని బంగారం ఎలా చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. అదేనమ్మా నువ్వు పప్పులో కాలేసావని చెప్తున్నాను కదా, నీకు నేను మంచి ఐడియా చెప్పేస్తాను విను కదేటి, నేను నీకోసమే వచ్చాను. ఆ ముంతలో నుండి చెయ్యి బయటికి తీసేలోపు ఆ ముంతనే మనం మాయం చేసేయాలమ్మా. ఆ క్షణంలోనే ముంతని మాయం చేసి అది ఏమైందో ఏంటో అని ఎవరికీ తెలియకుండా చెయ్యాలి. ఆ ముంత బంగారం ముంత పోయి ఇత్తడి ముంత అతని చేతిలో ఉందని మనం అందరూ నమ్మేలా రుజువు చెయ్యాలమ్మా అని చెప్పి ఆనందరావు అంటాడు. ఆ మాట విని వల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి, నాన్న నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు తెచ్చి నా పీకల మీదకు తేకు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నేను అమ్మతో ఫోన్లో మాట్లాడతానని చెప్పి వల్లి అంటుంది. Please subscribe our channel.